హాయ్ హలో అండి, నమస్తే. నా పేరు శైలు. ఉండే location Telangana state, Telangana, Suryapet district, local ఖమ్మం క్రాస్ రోడ్, శ్రీ విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్. ఈ రోజు మీ ముందుకు ఎర్టిగా వెహికల్ తీసుకొచ్చానండి. Ertiga most demand vehicle, Ertiga Ertiga vdi, Maruti Suzuki Ertiga vdi diesel variant vehicle. చాలా అంటే చాలా బాగుంది. లో ప్రైస్ వెహికల్ తీసుకొచ్చానండి, చాలా తక్కువ ప్రైస్ లో ఉంది. మీరు ఎవరన్నా ఈ వెహికల్ చిన్న డిజైర్ స్విఫ్ట్ కాస్ట్ లోనే వచ్చేస్తుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే మనకు కాల్ చేయొచ్చు. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three. మన విఘ్నేశ్వర కార్ కన్సల్టింగ్ లో ఖమ్మం రో క్రాస్ రోడ్ లో భారత్ బంక్ పెట్రోల్ బంక్ నియర్ ముందు ఉంటదండి. మీరు ఇక్కడికి వచ్చి ఎవరిని అడిగినా చెప్తారు. మాకు కాల్ చేసినా కానీ మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాం. మీరు బస్ స్టాండ్ లో దిగి మాకు కాల్ చేసినా మేము వచ్చి రిసీవ్ చేసుకుంటాం. మా లొకేషన్ కావాలన్నా షేర్ చేస్తాం. మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చు. మన వెహికల్స్ ఏదన్నా కస్టమర్కి ఇంట్రెస్ట్ ఉండి మంచి ప్రైజ్లు ఇవ్వాలనేది మన ఆలోచన. తక్కువ కాస్ట్లో ఇచ్చినామని చెప్పేసి అని ఎక్కువ రిపేర్ ఉన్న బండి అలాంటివి ఇవ్వమండి. మంచి నీట్గా ఉన్న బండి, కస్టమర్కి నచ్చే బండి, చాలా మంచి బండి ఇవ్వాలని మన కోరిక. మీరు కూడా మన ఒక బండ్లు ఈ మధ్యన చాలా బండ్లు మనం సేల్ చేయడం జరిగింది. క్రూజర్లు పోయినాయి, ఎర్టిగాలు పోయినాయి, డిజైర్లు పోయినాయి. కాకపోతే ఏంటంటే సేలింగ్ అయిన బండి వీడియో పెట్టనండి నేను. ఏదైనా ఉంటే సేల్ చేసే బండి వీడియో పెడతాం. కానీ కస్టమర్లు ఒక నలుగురు వచ్చి వీడియో పెట్టాలంటే కొంచెం వాళ్ళు కూడా డిస్టర్బ్ అవుతారు, పెట్టొద్దు అంటారు. కాబట్టి వీడియోలు ఒక సేల్కి వచ్చే వెహికల్ పెడతాం తప్ప సేల్ అయిన వెహికల్ పెట్టమండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కాల్ చేయండి. నా పేరు చెనగాని సైదుల్ గౌడ్. నా ఫోన్ నెంబర్ వచ్చేసి nine double zero triple zero six four six three. ఇప్పుడు ఈ వెహికల్ డీటెయిల్స్లోకి వెళ్దామండి. ఇప్పుడు మీకు ఈ వెహికల్ మొత్తం చూపిస్తాను, చూడండి సార్. చూడండి ఫ్రంట్ వ్యూ. ఈ వెహికల్ డీటెయిల్స్ మీకు మొత్తం చెప్తానండి. రైట్ సైడ్ వ్యూ అండి ఇది. టైర్ సీల్ టైర్ అండి, సియట్ టైర్ ఉంది. నాలుగు సీల్ టైర్ ఉన్నాయి వెహికల్కి. రైట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్ ఉంది. రెండు వేల పన్నెండు అండి, two thousand twelve Ertiga V D I. Door original door అండి. సీట్ కవర్లు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఉంటాయండి. ఇన్బుల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది. ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయండి ట్వెల్వ్లో. రైట్ సైడ్ సెకండ్ డోర్ చూడొచ్చు మీరు. సీట్ కవర్లకు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఉండవండి. సెంట్రల్ ఏసీ వస్తుంది. ఫుల్ మ్యాటింగ్ ఉంది. సిక్స్ ప్లస్ వన్ అండి వెహికల్ ఇది. ఇదిగోండి quarter glass two thousand twelve.
బ్యాక్ టైర్ సీల్ టైర్లు అండి, నాలుగు సీల్ టైర్లు. బ్యాక్ సైడ్ చాలా నీట్ కండిషన్లో ఉంది. Step in tyre step in tyre పక్కన వాషింగ్ పక్కన పెట్టానండి, ఉంది, కంగారు ఏం లేదు. నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. Diesel variant vehicle two thousand twelve. Left side door original door చూసారు, చాలా నీట్గా ఉందండి వెహికల్. మార్కెట్లో highest demand vehicle diesel vehicle. Maruti Suzuki లో డీజిల్ వెహికల్స్ రావట్లేదండి, ఓన్లీ పెట్రోల్ సిఎన్జి వస్తున్నాయి. Dash board full matting, manual transmission అండి ఇది. ఒకసారి పట్టుకుని రావా రమేషా, పట్టుకుని రావా ఒకసారి. బానట్ లేపో, బానట్ చూపిలేక బానట్ స్టార్ట్ చేయి. ఇంజన్ సైడ్ చూసుకుంటే చాయిస్ నెంబర్ ఒరిజినల్ ఉంది, ఇంజన్ సైలెంట్ ఉందండి. మనకు మెయిన్ పిల్లర్లు ఇంపార్టెంట్, ఒరిజినల్ పిల్లర్, ఒరిజినల్ పట్టి అండి, non accident vehicle, company label కూడా పోలేదు, బానెట్ కూడా ఒరిజినల్, ఇంజన్ చాలా సైలెంట్గా ఉంది, ఏసీ రన్నింగ్.
రీడింగ్ వచ్చేసి ఒక లక్ష నలభై మూడు వేలు అండి. ఇది నాకు తెలిసి ఒరిజినల్ రీడింగ్ కాదు. గేర్ షిఫ్టింగ్ చూడండి, first gear, second gear, third gear చాలా స్మూత్గా పడుతున్నాయండి. Fourth gear, reverse, fifth gear. Clutch కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఇప్పుడు ఏసీ చూపిస్తాను. ఏసీ చాలా బాగుంది. ఏసీ రన్నింగ్ ఫుల్ చిల్డ్ వస్తుందండి. ఇది ఢిల్లీ నుంచి తెలంగాణ రిజిస్ట్రేషన్ అయిందండి. ఢిల్లీ వెహికల్కి వచ్చేసి ఏసీ చాలా అంటే చాలా బాగా వస్తాయండి మన వెహికల్ కన్నా. ఢిల్లీ వెహికల్ మరి ఎందుకో చాలా వెహికల్ చూసాను నేను, ఢిల్లీ వెహికల్కి చాలా బాగా వస్తాయి ఏసీ. మ్యూజిక్ సిస్టమ్ రన్నింగ్ అండి, మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్ ఉంది. స్టీరింగ్ కూడా ఒకసారి చూపిస్తాను మీకు. చాలా అంటే చాలా బాగుంది. ఎక్కడ నాయిస్ సౌండ్ కానీ డిస్టర్బెన్స్ కానీ ఎక్కడ లేదు. చూసారు కదా, చూడండి ఇంజన్ సౌండ్ అండి, చాలా స్మూత్ సౌండ్ వస్తుంది. ఒకసారి వెహికల్ ఆఫ్ చేసి స్టార్ట్ చేసి చూపిస్తాను. ఏసీ అయితే చిల్ వస్తుందండి. మనం ఎప్పుడైనా వెహికల్ స్టార్ట్ చేసేటప్పుడు ఏసీ ఆఫ్ చేసి స్టార్ట్ చేయాలి. వెహికల్ ఆఫ్ చేసి స్టార్ట్ అయ్యాక, వెహికల్ ఆన్ అయ్యాక ఏసీ ఆన్ చేసుకోవాలి. చూడండి ఒకసారి వెహికల్ స్టార్ట్ చేద్దాం. ఎట్లాంటి డిస్టర్బెన్స్ లేకుండా చాలా నీట్గా స్టార్ట్ అయింది, చూడొచ్చు. చాలా అంటే చాలా బాగుందండి వెహికల్. హారన్ కూడా ఓకే. ఇప్పుడు వెహికల్ వ్యూ మొత్తం చూశారు కదా, మళ్ళీ ఒకసారి చూడండి. చాలా బాగుందండి వెహికల్. సో పట్టుకుని రావా రమేషా? ఇప్పుడు మీకు వెహికల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వెహికల్ మొత్తం చూసారు కదండి. ఈ వెహికల్ మోడల్ వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్ రెండు వేల పన్నెండు Maruti Suzuki Ertiga vdi diesel variant, manual transmission, four power window వస్తుంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, మిర్రర్స్ వచ్చేసి పవర్ఫుల్ అడ్జస్ట్మెంట్ వస్తుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుందండి ఈ వెహికల్లో, ఏబిఎస్ ఉంటుంది, సీల్ టైర్లు ఉన్నాయి. ఇన్సూరెన్స్ వచ్చేసి ఆగస్టు వరకు ఉందండి, థర్డ్ పార్ట్ ఇన్సూరెన్స్ ఉంది.
ఈ వెహికల్ ఎలాంటి ఫైనాన్స్ కానీ లోన్ కానీ లేదండి. ఈ వెహికల్ అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ కండిషన్ కూడా చూస్తే ఈ వెహికల్ చిన్న చిన్న స్క్రాచెస్ ఉంటే కస్టమర్ వచ్చేసి ఫుల్ పెయింట్ చేయించారండి. ఇది ఫుల్ పెయింట్ వెహికల్ అండి. ఇది ముందే చెప్తున్నాను అండి, full paint vehicle, non accident vehicle. ఏ ఒక్క గ్లాస్ కానీ బ్రేక్ అవ్వలేదు. అన్ని షోరూమ్ తో వచ్చిన గ్లాసెస్ ఉన్నాయి. పిల్లర్లు ఒరిజినల్ ఉన్నాయి, డోర్లు ఒరిజినల్ ఉన్నాయి, బానెట్ ఒరిజినల్ ఉంది, అంతా ఒరిజినల్ ఉంది బండి. వెహికల్ కి ఇన్సూరెన్స్ ఉంది, సీల్ టైర్లు ఉన్నాయి, ఆయిల్ చేంజ్ యూజ్ చేసి రెడీగా ఉంది. ఏమైనా మనకైనా పని అంటే వేసుకొని తిరగడం ఒకటి పని ఉందండి. సీట్ కవర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయండి. మీరు ఈ వెహికల్ ఎవరు తీసుకున్నా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మైలేజ్ వచ్చేసి లీటర్ ఎయిటీన్ నుంచి ట్వంటీ మైలేజ్ వస్తుందండి. ఏసీ మాత్రం చిల్డ్ వస్తుందండి. ఇది ఢిల్లీ నుంచి తెలంగాణ వచ్చిందండి. తెలంగాణ నుంచి ఇప్పుడు మన దగ్గర అమ్మకానికి వచ్చింది. ఈ వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఢిల్లీ వెహికల్ కూడా గుర్తుపెట్టుకోండి, ఢిల్లీ వెహికల్ బాగుండదు, ఢిల్లీ వెహికల్ బాగుండదు అంటారు. ఢిల్లీ వెహికల్ చాలా బాగుంటుందండి. కాకపోతే మన తెలంగాణలో బాగున్న వెహికల్ ఎలా ఉన్నాయో, ఆంధ్రాలో బాగున్న వెహికల్ ఎలా ఉన్నాయో, కొన్ని బాగున్నాయి ఉంటాయి, బాగాలేని ఉంటాయి. మనం చూసి తెచ్చుకోవాలండి. ఢిల్లీ వెహికల్ వచ్చేసి ఏసీ విషయంలో మాత్రం కాంప్రమైజ్ కాదండి. ఢిల్లీ వెహికల్ ఏ వెహికల్ అయినా చాలా చిల్ అంటే ఒకటి రెండు పాయింట్లు చాలా చిల్ వస్తుంది. సమ్మర్లో అయితే చాలా కూల్ అవుతాయి. మన దగ్గర ఉన్న వెహికల్ అలా ఉండదు. నాకు కూడా ఇంతవరకు అర్థం కాలేదండి. నేను కూడా చాలా వెహికల్ తీసుకొచ్చిన. ఢిల్లీ వెహికల్ వచ్చిన ఏసీ పర్ఫెక్ట్ వస్తుందండి. అయితే ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి చాలా తక్కువలో అండి, డిజైర్ ప్రైస్ లో ఉందండి. నాలుగు లక్షల యాభై వేలు మాత్రమే ఉందండి. బార్గానింగ్ ఉందండి. మీరు కావాలంటే తీసుకోవచ్చు. తెలుగు రాష్ట్రాలు ఇద్దరికి పనిచేసండి. ఎందుకంటే రెండు వేల పన్నెండు వెహికల్ కాబట్టి తెలుగు ఆంధ్రాకి వస్తుంది, తెలంగాణకు వస్తుంది, ఎక్కడికైనా పనిచేస్తుంది. లైఫ్ ట్యాక్స్ అనేది రాదండి. మీరు ఏమైనా వెహికల్ ఇన్స్పెక్షన్ చేయించుకొని ఆంధ్రాలో రిజిస్టర్ చేసుకోవచ్చు. మన తెలంగాణలో ఉందండి బండి. ఇప్పుడు ఈ వెహికల్ మన తెలంగాణలో ఉంది కాబట్టి మీకు సూర్యాపేటలో మన దగ్గర అమ్మకానికి వచ్చింది. ప్రైస్ చెప్తున్నా అంటే నాలుగు లక్షల యాభై వేలు బార్గానింగ్ ఉందండి. కొంచెం బార్గానింగ్, బార్గానింగ్ అంటే లక్షలు లక్షల్లో ఉండదండి, పది ఇరవై వేలు బార్గానింగ్ ఉంటుంది. మీరు కావాలనుకుంటే టోకెన్ అమౌంట్ వేయచ్చు. వెహికల్ మళ్ళీ చూపించమన్నా మీకు వీడియో పెట్టి చూపిస్తాను. కస్టమర్స్ కావాలన్న ఫోటో పెడతాను. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. మీకు చిన్న ప్రైస్, చిన్న కార్లో పెద్ద వెహికల్ వస్తుంది. మీరు ఒకసారి ఆలోచించండి. సేమ్ మెయింటెనెన్స్ అండి. స్విఫ్ట్, డిజైర్, మారుతి, బ్రీజ్ అన్ని ఒకటి ఇంజన్ అండి. మెయింటెనెన్స్ ఏ ఉండదు. ఆయిల్ చేంజ్ చేస్తే ఫోర్ థౌసండ్ కన్నా ఎక్కువ ఏం రాదు. ఏ బండి అయినా అంతే. మీరు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. Thank you, thank you very much. నమస్తే.